Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీసిన అంటే, ఫస్ట్ ఈ ఇయర్ స్టార్ట్ అయినాక ఫస్ట్ రెయిన్ రావడము నా చూపిద్దామని వీడియో తీసిన.
ఫ్రెండ్స్, మా మా కిచెన్ అయితే పడిపోతున్నాయి అన్నమాట అన్ని. మా చెల్ల అయితే పెట్టిపోతుంది. మాకైతే ఫ్యాన్ అయితే ఊగిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే భయం అవుతుంది.
ఇగో వర్షం వస్తుంది చూడండి, గాలి ఫుల్.
గాలి అయితే కలిసిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే ఏం అర్థం అయితలేదు.
చెయ్యి చెయ్యి చిక్కి
చికెన్ తీసేసే, చికెన్ చెప్పా నీకే వద్దు, బయట పెట్టకు, బయట పెట్టకు. మా విలేజ్ లో అయితే ఇంకా ఫుల్ ఫ్రెండ్స్. అసలు మా విలేజ్ లో ఉంటే అయితే కిందికి, అయ్యో కిందికి పోతే మాత్రం ఇంకేమన్నా
కిచెన్ డోర్ పెట్టిరా? కిచెన్ డోర్ పెట్టాలి కదా.
పైన ఇట్లా ఉన్నాడు చూడు కోళ్ళు, అదే అదే దానికి పడ్డది.
అయ్యబ్బా,
ఓ నో,
లే చెయ్యి చెయ్యి, దెబ్బ తాకింది, చెయ్యి
అది పడని మమ్మీ కావాలంటే
ఏ చెయ్యి పిల్ల. ఈడంగా చూడు, ఇక్కడి నుంచి దీనికి హుక్ ఉంది, దీనంగా చూడు, నో ప్రాబ్లం. ఇగో కెమెరాకి అయితే అంతా డస్ట్ పట్టింది, ఏం కనబడుతుంది? ఇప్పుడు కనబడుతుంది.
అదేం అట్లా వాడేది అర్థమవుతుందా? నువ్వేం అట్లా అనాల్సిన అవసరం లేదు.
ఈ విండోలోకి వెళ్ళి చూస్తారు. కరెంట్ అయితే పోయింది,
వర్షమే పడుతుంది ఇంకా కరెంట్.
వర్షం అయితే ఫుల్ అన్నీ ఎగిరిపోతున్నాయి ఇక గాలికి అయితే. ఇక విండోలోకి వెళ్ళి చూస్తున్నాం మేమైతే. ఇల్లు చూడండి, ఎప్పుడు ఏదో వింతలాగా చూస్తున్నారు వర్షాన్ని.
ఓ పలిగిపోవాలా?
ఫుల్ గాలి వాన అన్నీ కలిపి వస్తున్నాయి, ఎగిరిపోతున్నాయి వస్తువులు ఇంట్లో అన్నీ. ఏం కనబడట్లేదు, అంత వర్షం వస్తుంది ఫుల్, బాగా పడుతుంది వర్షం అయితే.
మరి చేతులు బయట పెట్టకు. ఒక్క చేతి ఒక్క చేతి అయినా కానీ సరే
ఒక్క చేతి పెడితే ఒక్క చేయి పెడతండి, ఒక్క చేయి విండో వచ్చి తాకినట్టే దెబ్బ తాకితే చెప్తుంటలేదు.
బాగా అయింది అన్నట్టు అనిపిస్తుంది. చిక్కి బయట పెట్టకు, దయ్యం. నాకు చూడు,
ఏం చూడాలా నీకు?
రెండు చిక్కలేగా పడ్డది వద్దు.
ఎంత వస్తుందో వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఇంకో ఇలా చేతులు పెట్టి చూస్తారు బయటకి ఎంత వర్షం వస్తుంది.
రేపు మా స్కూల్ దగ్గర వర్షం పడితే జమ్మలకు
అవునా? ఏ చెయ్యి చెయ్యి అగ్గు వద్దంటే ఇంటలేరు.
అది పెట్టినా
ఏంది నీ ముఖం మీద పోయాలా? Daddy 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 day రెండు కోతులు.
You are a three కోతి.
త్రీ కోతి, త్రీ కోతి, తాడు
You are a three monkey. Daddy Flat monkey four.
తాడు తాడు. ఎట్లా వస్తాడేమో డాడీ ఇప్పుడు వర్షంలో.
అయినా ఇప్పుడు ఎందుకు వస్తుంది?
ఇక నువ్వు వర్షం వచ్చే వచ్చింది ఇక్కడి నుంచి. ఇక కిచెన్ నానిపోతుందా? జల్లు కొడితే గదేంది పట్టుకొస్తారు?
అలా కింద పడ్డది.
కింద పడితే గిడి కింద వచ్చిన వాడు పో పడతావు. ఏడి పోతురు? హలో, వర్షం పడుతుందాడా? ఏడికి పోతురు మీరు? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది హాఫ్ అన్ అవర్ కూడా కాలేమా? వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
ఈ వర్షం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.